అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి నవంబర్ 3, 4, 5, 6 తేదీలలో ఒకేసారి 4 పెద్ద అదృష్టాలు రాబోతున్నాయి. ఇకపై నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. కానీ ఒక స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తేనే నిజంగా మీరు షాక్ అవుతారు. వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు ఏం చెప్తున్నామనేది అర్థమవుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారు, చాలా తెలివైన వారు, చాలా చురుకైన వారు, అలాగే చాలా సెన్సిటివ్ పర్సన్స్ కూడా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అంటే వీరిలో అనేక రకాలైన మనస్తత్వాలు అనేవి ఆ యొక్క పరిస్థితిని బట్టి బయటకు వస్తూ ఉంటాయి. నిజానికి మిగతా రాశుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారికి చాలా తెలివితేటలు ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే వీరికి కష్టాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా మొదట వీరికి ఏమవుతుంది అంటే కనుక ఆ సమస్య నాకే ఎందుకు వచ్చింది, అసలు నాకే ఎందుకు రావాలి అని చెప్పి ఫస్ట్ దాన్ని చూసి భయపడే మనస్తత్వం కుంభరాశి వారిది. తర్వాత ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి తెలుసుకుని చాలా తెలివిగా ఆ సమస్య నుంచి బయటపడిపోతూ ఉంటారు. నిజం మాట్లాడుకోవాలి అంటే వీరు పైకి కనిపించడానికి వీరి యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక కొంచెం గరానాగా ఉంటుంది, కొంచెం ఎదుటి వారిని లెక్క చేయకుండా ఉండే మనస్తత్వం లాగా ఉంటుంది. ఎదుటి వారితో ఏదైనా కానీ వీరి యొక్క మాట తీరు కూడా రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. అంటే నిజం చెప్పాలి అంటే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఇప్పుడున్న ఈ యొక్క నటన జీవితంలో నటించడం, మాయ చేయడం, మభ్యపెట్టడం అంటే నవ్వుతూ ఉండి మనుషుల్ని పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయడం ఇటువంటివి ఏవి కూడా వీరికి చేతకావు. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేదు అనుకుంటే గనక దూరంగా ఉండిపోతారు. కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. గరానా, పొగరు అంటే ఈ అమ్మాయికి చాలా బలుపు ఎక్కువ, లేదా ఈ అబ్బాయికి కొంచెం గరానా ఎక్కువ, పొగరుబోతులా ఉంటారు, లేదా ముచ్చులాగా ఉంటారు, ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండండి. ఈ కుంభరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని కనుక తలపెట్టారు అంటే ఆ పనిలో వీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారు. అంటే ఆ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏ విధమైన మార్గంలో వెళ్తే దీన్ని చాలా ఈజీగా ఫినిష్ చేయవచ్చు, అంతేకాకుండా దీని నుంచి మనకు ఏ విధమైన ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. ఆ పని చేసిన తర్వాత ఆ పనిని చూసి 10 మంది మెచ్చుకునే విధంగా ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. నిజం మాట్లాడుకోవాలి అంటే వీరు ఆ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ పని కోసం వీరి యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటలను, వీరి యొక్క టైం అంతటిని కూడా కేటాయిస్తారు. అంత ఈజీగా ఏం చేశాంలే అంటే చేశాం అన్నట్టుగా చేయరు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారు. వీరు పని విషయానికి వస్తే మాత్రం అంత సీరియస్గా ఉంటారు.
ఇక నమ్మకం విషయానికి వస్తే వీరు ఎవరినైనా చాలా ఈజీగా నమ్ముతారు. వీరిని కూడా ఎదుటివారు చాలా మంచిగా చక్కగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఏదైనా కూడా టైం టు టైం చేయాలి, మనం డిసిప్లైన్గా ఉండాలి, మన యొక్క మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మనం అబద్ధం ఆడకూడదు అని చెప్పి ప్రతిదీ కూడా ఒక టైం టేబుల్ వేసుకున్నట్లుగా ఉంటుంది వీరి పని. అలాగే లైఫ్లో కూడా ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. కానీ కొన్ని గ్రహస్థితుల కారణంగా వీరు చాలా వరకు కూడా ఏళ్ళనాటి శని ప్రభావంతో చాలా నష్టపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా వీరైతే చాలా చురుకైన వారు, చాలా నిజాయితీ పరులు, చేపట్టిన పనిని విజయవంతంగా పూర్తి చేయగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నవారు. వీరి యొక్క జీవితంలో అదృష్టాలు అనేవి రాబోతున్నాయి. ఇది మాత్రం పక్కా. మీరు బయట ఎవరు ఎన్ని చెప్తున్నా కూడా నమ్మొద్దు, నేను చెప్పిందే కరెక్ట్. ఎందుకంటే మీకు జరిగే ప్రతి అనుభవాన్ని కూడా గురువుగారు నిజం చెప్తున్నారు అని చెప్పి గతంలో చాలా వరకు కూడా చెప్తూ ఉంటారు. భవిష్యత్తులో కూడా వస్తాయి అన్న నమ్మకం ఉంటుంది. కుంభరాశి వారు ఒకటే గుర్తుంచుకోండి, ఈ గ్రహ స్థితిగతులను మార్చే శక్తి ఈశ్వరుడికి ఉంటుంది. ఏళ్ళనాటి శని ప్రభావాన్ని తగ్గించే శక్తి ఈశ్వరుడికి ఉంటుంది. మీరు ముఖ్యంగా ఇప్పుడు ఏళ్ళనాటి శని దశ మీకు 2 దశలు అయిపోయాయి. ఈ 2 దశల్లో మీరు లాభాలే పొందారో, నష్టాలే పొందారో, శారీరకంగా ఇబ్బందులు పడ్డారో, మానసికంగా ఇబ్బందులు పడ్డారో, ఏదేమైనా కూడా అది జరిగిపోయింది. కానీ ఇప్పుడు మూడో దశలో మాత్రం 100% నేను చెప్తాను, మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే శనిదేవుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తాడు. ఇప్పుడు శని పెద్ద నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. శని కూడా పాజిటివేనండి. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకు శనిదేవుడు మంచి చేస్తాడు. మనం మంచి మార్గంలో వెళ్ళాలి, కానీ భగవంతుడు మనకు రక్షగా ఉంటాడు. అలాగే శనిదేవుడు కూడా మనకు రక్షగా ఉంటాడు. కాబట్టి మూడో దశలో మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మీరు 10 రూపాయలు సంపాదించారు అనుకోండి, 10 రూపాయల్లో 1 రూపాయి అవసరమైన వాళ్ళకి దానం చేస్తూ ఉండండి, ధర్మం చేస్తూ ఉండండి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడుతూ ఉండండి, రక్త సంబంధికులను ఆదుకోండి, తల్లిదండ్రులను బాధ పెట్టకుండా చూసుకోండి. అంతేకాకుండా మీ వంతు మీరు ఎంతవరకు కృషి చేయగలుగుతారో అంతవరకు కృషి చేయండి. ఇందులో మీ హెల్త్ జాగ్రత్త, అంతేకాకుండా మీ యొక్క మానసిక స్థితి కూడా జాగ్రత్త. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, ఓవర్ థింకింగ్ అనేది ఎంత ఓవర్ థింకింగ్ అంటే ఈ కుంభరాశి వారికి ఎందుకు అంతలా ఆలోచిస్తారో అది మీకే తెలియాలి. ఎందుకంటే చిన్నదాన్ని కూడా భూతద్దంలో చూస్తారు. ఎవరినైనా కానీ ఇష్టపడ్డారు అంటే కనుక వారి మీదైనా మీ ఆలోచన, వారు ఏం చేస్తున్నారో, వారు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా, వారు నాతో మాట్లాడతారా లేదా, ఇలా వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా ఒక పని మొదలు పెట్టారనుకోండి, ఆ పని నేను చేయగలుగుతానా, ఆ పని నేను తొందరగా చేయాలి, ఆ పని ముగిస్తానా లేదా అని దాని గురించి ఆలోచన.
అమ్మో నాకేమన్నా అయిపోతుందేమో, నాకెందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఇలా గోరంత దాన్ని కొండంత చేసి చూసుకుంటారు. అతి ఆలోచన మనిషికి మంచిది కాదు. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఇమ్మీడియట్గా మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకోండి. అది ఏంటో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ తీసుకోండి. మెడిసిన్ వాడాల్సి వస్తే వాడండి. అంతవరకు అక్కడితో ఫుల్ స్టాప్ పడిపోవాలి. దాని గురించి ఇంకా ఆలోచించకూడదు. మీరు ఒక ఆలోచన చేస్తే మీ శరీరం మీద ఎంత ప్రభావం చూపిస్తుందో తెలుసా? అది మీ యొక్క నర్వస్ సిస్టమ్ మీద ప్రభావం చూపిస్తుంది, మీ యొక్క నిద్ర మీద ప్రభావం చూపిస్తుంది, మీ యొక్క మానసిక స్థితి మీద ప్రభావం చూపిస్తుందని ఒక యాంగ్జైటీ, ఒక రకమైన కంగారు, ఒక రకమైన గుండెల్లో దడ ఇటువంటివన్నీ కూడా వచ్చి మిమ్మల్ని అతలాకుతలం చేసేస్తాయి. మీకు ఇక సరిగ్గా నిద్ర కూడా పట్టదు. ఇప్పటికే చాలా వరకు కూడా ఫేస్ చేశారు. అబ్బో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. కుంభరాశి వారు ఇప్పటి నుంచి అయినా కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి, తెలుసుకోండి. ఎందుకంటే మీరు ఆలోచించడం వల్ల ఏది కూడా మార్చలేరు. ఒకరిని మార్చాలి అని చెప్పి మీరు ప్రయత్నించడం వల్ల ఒకరిలో మార్పు రాదు. ఒకరు మీ మీద ప్రేమ చూపించాలి అని చెప్పి ఎంత అడుక్కున్నా కానీ వారు మీ మీద ప్రేమను చూపించలేరు. ఎందుకంటే కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. మనం చీ అన్నా చీ అని చెప్పి తిట్టుకున్నా, కొట్టుకున్నా, అరుచుకున్నా, గొడవ పడినా మళ్ళీ వెంటనే మనతో కలిసిపోయేవారే మనవాళ్ళు. మనకి దూరంగా ఉండేవారు పరాయి వాళ్ళే. మనకి ఎవరైతే ఆపదలో మనం వెన్నంటే ఉండి మనకు ఒక రకమైన ధైర్యాన్ని, సపోర్ట్ని ఇస్తున్నారో, మనం ఎదుగుతూ ఉంటే మనల్ని చూసి సంతోషపడుతున్నారో వారే మన వాళ్ళు. ఎవరైతే ఏడుస్తున్నారో వీళ్ళు ఇంకా నాశనం అవ్వాలి అని చెప్పి ఇండైరెక్ట్గా అనుకుంటున్నారో కానీ మనకి తెలిసిపోతుంది. వాళ్ళు మనకి మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. మన గురించి వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి, ఎలాగైనా కూడా ఉండనివ్వండి, పర్వాలేదు. కుంభరాశి వారికి బంధుమిత్రుల్లోనే శత్రువులు ఎక్కువగా ఉండడం, మీ గురించి నలుగురిలోకి వెళ్ళి చాలా చెడుగా చెప్పడం, చెప్పి మీ గురించి క్రియేట్ చేయడం, ఈ అమ్మాయికి లేదా అబ్బాయికి కొంచెం పొగరు ఎక్కువ, కొంచెం జల్సాలు ఎక్కువ, సరదాలు ఎక్కువ, కాస్త డబ్బుని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళని పట్టించుకోరు. అంతేకాకుండా వీరికి పెద్దవాళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు, తోబుట్టువులు అంటే అస్సలు ఇష్టం ఉండదు, వీరు స్వార్థపరులు, అలాంటి మాటలన్నీ కూడా చెప్పి చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మీ యొక్క సొంతం అనుకున్న వారి దగ్గర నుంచి కూడా జరుగుతూ ఉంటుంది. అయినా కూడా పట్టించుకోవద్దు. ఎందుకంటే మీరు ఏంటనేది మీకు బాగా తెలుసు, అవునా కదా? మీరు మంచివారు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. పైగా కష్టపడే మనస్తత్వం, ఎదుటి వారికి హాని చేయని మనస్తత్వం, ఎవరైనా కానీ ఆపదలో ఉంటే చేయూతను అందించే మనస్తత్వం. మీ ద్వారా ఎంతోమంది కూడా ఆ అవసరాలు తీర్చుకుని మళ్ళీ మీకు అవసరం వచ్చినప్పుడు కనీసం వారు ఇంత సహాయం కూడా చేయకుండా ఉండడం కూడా మీ కళ్ళతో మీరు చూశారు. ఎక్కడ ఉంటుందండి మానవత్వం? ఎక్కడ బతుకుతుంది మానవత్వం? ఒక రకంగా చెప్పాలి అంటే ఈ కాలంలో ఏది కూడా సరిగ్గా జరగడం లేదు. మీ రోజుల్లాగే పనికి ఉంటే సరిపోదు, ఉన్నదా ఏంటో మొహానే మాట్లాడేయాలి. నొప్పి కలిగిందంటే అక్కడి నుంచి వచ్చేయాలి. అంతేకాని మొహం మీదే అడిగేసి అక్కడ విలువ ఇవ్వలేదు, అక్కడ కూడా క్షణం కూడా నిలబడకూడదు. మనల్ని పిలవలేదు అంటే కనుక రెండోసారి పిలిచినా కూడా వెళ్ళకూడదు. ఇటువంటివన్నీ కూడా గుర్తుంచుకొని మనం ఆచరిస్తే ఆటోమేటిక్గా విలువ మన దగ్గరికి వస్తుంది. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ వస్తుంది అన్నది ఎంత ముఖ్యమో, మన వాళ్ళు మన చుట్టూ ఉంటేనే అంత విలువ వస్తుందని కూడా అంతే ముఖ్యం. అవసరాలకు వసుదేవుడు అంతటి వాడే గాడిదకాళ్ళు పట్టుకున్నాడు అని చెప్పి ఎప్పుడైనా కానీ అవసరం వచ్చినప్పుడు శత్రువుల దగ్గరికి వెళ్ళి ఒక మాట సహాయం అడగండి, తప్పులేదు. దాంట్లో ఎటువంటి నిర్మోహమాటం పడవలసిన అవసరం లేదు. అది మీ తెలివి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఓవరాల్గా అయితే కుంభరాశి వారు ఈ నవంబర్ నెలలో 4 అదృష్టాలు అయితే అందుకోబోతున్నారు. అందులో మొదటి అదృష్టం లైఫ్లో సక్సెస్ అనేది ఎవ్వరికీ కూడా అంత ఈజీగా రాదు. దాని వెనుక ఎంతో కష్టం, ఒక టైం టేబుల్, ఒక ప్రణాళిక అంటే ఎన్నో పనులు ముఖ్యమైనవి కూడా పక్కన పెట్టుకొని ఆ చేసే వృత్తిలో దానికోసమే కూర్చోవటం, దానికోసమే ఆలోచించడం, దానికోసమే రేయింబవళ్ళు కష్టపడడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత ఫలితాన్ని అందుకుంటారు. కాకపోతే ఈ కష్టపడితే ఫలితం వస్తుంది, ధనాన్ని మీరు చూస్తారు. ఇది మీకు అదృష్టం. కానీ ఈ అదృష్టాన్ని అందుకునే క్రమంలో మిమ్మల్ని మీరు కోల్పోవద్దు అని మాత్రం సలహా ఇస్తాను. ఎందుకంటే మీకు ఏంటంటే ఆ టైంకి తినరు, టైంకి పడుకోరు, దేని గురించి ఆలోచన ఉండదు, దాని గురించి మాత్రమే ఆలోచించడం, ఓవర్గా స్ట్రెస్ అయిపోవడం, ఓవర్గా ఒత్తిడి అయిపోవడం, అనవసరంగా కంగారు పడిపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరు చేసే పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ధనాన్ని పొందండి. మీకు ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం, ధనం వచ్చే మార్గం. కాబట్టి ఈ అదృష్టాన్ని మీరు చేసే వృత్తిలో మీరు పొందాలి అంటే కష్టపడాలి. ఈ కష్టపడే ప్రక్రియలో మిమ్మల్ని ఎక్కడా కూడా మీరు మిస్ చేసుకోవద్దు. ఇది మీ మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే గనక మీరు కోరుకున్నటువంటి రోజులు అనేవి మీకు రాబోతున్నాయి. ఈ మాట మీకు అర్థం కాలేదా? ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇప్పుడు ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ లేచామా, పడుకున్నామా, ఆడవాళ్ళ గురించి తిన్నామా, పడుకున్నామా, పని చేసుకున్నామా అన్నట్లుగా రోజు రొటీన్ లైఫ్, బోర్ లైఫ్ అయితే నడుస్తూ ఉంటుంది. మగవారికైతే లేచామా, ఏదో ఒక ముద్ద తిన్నామా, పనికి వెళ్ళామా, వచ్చామా, మళ్ళీ వచ్చామా, మళ్ళీ తిన్నామా, మళ్ళీ పడుకున్నామా అన్నట్లుగా గడిచిపోతుంది. అంటే ఈ యొక్క రోజు గడిచే ప్రక్రియలో కొన్ని చిన్న చిన్న కోరికలు అనేవి మనసుకు అనిపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడికి వెళ్ళాలి, లేదా నేను ఇది కొనుక్కోవాలి, ఇది తినాలి, లేదా ఇలా చేయాలి, ఇలా మనసుకు అనిపిస్తూ ఉంటుంది. అటువంటివన్నీ కూడా కొన్ని చంపుకొని ఒక యంత్రంలో రోజు గడిచిపోతూ ఉంటుంది. ఆ రోజులో సంతోషం ఉండదు, ఆ రోజులో ఆనందం ఉండదు అని చెప్పి బాధ ఉంటుంది. అలా జరుగుతుంది అంటే జరుగుతుంది అంతే. అలా కాకుండా ఇక నుంచి ప్రతిరోజు కూడా మీ ఇష్టానుసారంగా జరగబోతుంది. ఇది నిజంగా అదృష్టమేనండి. ఎందుకంటే సంతోషం అనేది చాలా ముఖ్యం. సంతోషమే సగం బలం. మనిషికి ఆయుష్ను పెంచుతుంది. మనిషికి ఒక నవ్వుతూ ఉండే రోజులు అనేవి ఆయుష్ అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రతి నిమిషాన్ని సంతోషంగా గడపడం అనేది అదృష్టం ఉన్న వాళ్ళకే దక్కుతుంది. ఆ అదృష్టం అనేది మీకు కలగబోతుంది. ఇది రెండవది. ఇక మూడవది ఏంటి అంటే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక మీకు నలుగురిలో గౌరవం అనేది రెట్టింపు కాబోతుంది. నలుగురిలో, అవునండి, ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, అవమానం చేశారో, చిన్న చూపు చూశారో, ఎక్కడైతే మీకు బంధుల్లో కూడా విలువ లేకుండా పోయిందో, ఎక్కడైతే మీరు పడ్డారో అక్కడే లేవబోతున్నారు. ముఖ్యంగా మీకు గౌరవం అనేది పెరగబోతుంది. అది మీ మాట తీరు వల్ల కానివ్వండి, లేదంటే మీరు సంపాదించే డబ్బు వల్ల కానివ్వండి, మీరు నలుగురితో నడుచుకునే విధానాన్ని బట్టి కానివ్వండి, మీ యొక్క తెలివితేటలను బట్టి కానివ్వండి, మీకు సంఘంలో గౌరవం, మర్యాద బంధువుల్లో కూడా సంఘంలో కూడా పెరుగుతుంది. ఇది మూడవ అదృష్టం. చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే మనం బయటికి వెళ్తే మనల్ని లెక్క చేయకుండా చూసిన వాళ్ళు ఈ రోజున మనకు విలువ ఇస్తున్నారు అంటే కనుక అది నిజంగా మనకు పెట్టి పుట్టుంటేనే ఆ అదృష్టం అనేది దక్కుతుంది. అది మీకు కలగబోతుంది. ఇది మూడవ అదృష్టం. కాకపోతే ఒక స్త్రీ కారణంగా మాత్రం మీకు ఒక నష్టం అనేది జరగబోతుంది. ఆ స్త్రీ అనేది మీ యొక్క బంధుమిత్రుల్లోనే, మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క తోబుట్టు అయితే కాదు, బయట స్త్రీ అన్నమాట. అంటే బంధువులలో ఉన్న స్త్రీ. ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ యొక్క ప్రతి కదలికను గమనిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్తున్నారా, ఏం కొంటున్నారా, ఏం తెచ్చుకుంటున్నారా, ఏం తింటున్నారా, మీ యొక్క పరిస్థితి ఎలా ఉందా, స్థితిగతులు ఏమున్నాయి, ఆస్తులు ఏమున్నాయి, ఎంత బంగారం ఉంది, ఇలా ప్రతిదీ కూడా వారికి ఆరా అన్నమాట. అలా కన్ను వేసి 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 వారి నోటితో ఏదన్నా అంటే ఇప్పటి వరకు కూడా చాలా మీ జీవితంలో నష్టాలు జరిగాయి, ఇకపై కూడా జరగబోతాయని చెప్పొచ్చు. ఎందుకంటే వీరి యొక్క నోరు అనేది అస్సలు మంచిది కాదు. వీలైనంత వరకు వీరిని ఎంత దూరంగా ఉంచాలో అంతవరకే ఉంచండి. అనవసరంగా వారితో గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే వారికి మీ మీద ప్రేమ అనేది రాదు. ముఖ్యంగా వీరితో గొడవకు దిగడం వల్ల వారు ఏదైనా మాట అంటే మళ్ళీ మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఆ మాట్లాడిన ఒక్క మాటైనా రెండు మాటలైనా సరే మంచిగా మాట్లాడండి తప్ప అనవసరంగా గొడవలు అనేవి పెట్టుకోకండి. ఆ స్త్రీ కారణంగా మాత్రం నష్టాలు, ఆ నోటితో ఏదన్నా అంటే అది జరిగి తీరుతుందన్నమాట. అంటారు కదా కొంతమంది, ఏం నోరురా నీది, అది నువ్వు అన్నావు అలాగే జరిగిపోయింది అని చెప్పి, అటువంటి టైప్ అన్నమాట. ఆ నోరు కానీ భగవంతుడు అనేవారు కానీ ఒకరు ఉన్నారు. మానవుడు అంటే భగవంతుడు సృష్టించిన మానవుడికి అంత శక్తి ఉంటే భగవంతుడికి ఇంకెంత శక్తి ఉంటుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు మంచిగా ఉండండి, అంతా కూడా ఆ భగవంతుడు చూసుకుంటాడు. ఇక రాబోయే ఈ 4 రోజుల్లో అంటే నవంబర్ 4, 5, 6 తేదీల్లో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టపడండి, కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. కూర్చుని టైంపాస్ చేస్తే మాత్రం మీకు ఫలితం రాదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు ఏలినాటి శని మూడో దశలో ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యంగా ఏదైనా ఒక శనివారం రోజు శనిదేవుని దగ్గరికి వెళ్ళి మీరు కనుక శనిదేవునికి అభిషేకం చేసుకున్నట్లయితే మీకు ఆ శనిదేవుడి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళి శనిగ్రహం చుట్టూతా 9 ప్రదక్షిణాలు చేసి బెల్లం నువ్వులు కలిపిన నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టి చక్కగా కుదిరినట్లయితే కనుక నువ్వుల నూనెతో దీపారాధన చేసి రండి. దీనివల్ల మీకు ఏలినాటి శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. శని అంటే ముఖ్యంగా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళి తులసిమాలను సమర్పించండి. పిండి దీపాలు 2 వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఇది కార్తీక మాసం కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు శివుడికి కనీసం మీ చేతులతో కుదిరినట్లయితే పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకు శని యొక్క అంటే శనిదేవుని యొక్క ప్రభావం అనేది తగ్గి మీ జీవితంలో అదృష్టాలు అనేవి వస్తాయి. ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, దేనికి కంగారు పడవద్దు, దీని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. చేసే పని పట్ల ఆనందంగా చేయండి. మనం చేసే పని అనేది మనకొక యాగం అంటే ఒక యోగం లాంటిది అనమాట. మనం ధ్యానంలో ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటామో అంత హ్యాపీగా ఉంటామో చేసే పని కూడా అలా ప్రశాంతంగా నవ్వుతూ హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప దాని గురించి స్ట్రెస్ అయిపోతూ కంగారు పడిపోతూ చేసుకుంటే ఆ పని వల్ల వచ్చే ఫలితం మనం అనారోగ్యానికి పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి స్ట్రెస్ వద్దు, యాంగ్జైటీ వద్దు, హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. మీకు దగ్గరగా ఉన్న వాళ్ళతోనే మాట్లాడండి. మీకు దూరం అవ్వాలనుకునే వారికి దూరం అయిపోండి. మీరు బంధుమిత్రులను కలుస్తారు, చాలా సంతోషంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.